Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము 11వ కీర్తన 5వ వచనము. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కారాసక్తులును ఆయనకు అసహ్యులు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడైన యెహోవా నీతిమంతుల్ని దుష్టుల్ని ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన అందరినీ చూస్తూ ఉంటాడు. బలాత్కారం చేసేవాళ్ళు, చెడు పనులు చేసేవాళ్ళు, హింసను ప్రేమించేవాళ్ళు అంటే దేవునికి అసహ్యం. దేవుడు పైనుంచి నీతిమంతుల్ని దుష్టుల్ని ఆయన చూస్తున్నాడు, పరిశీలన చేస్తున్నాడు అనమాట. ఎవరైతే హింసను ప్రేమించే వాళ్ళు ఉంటారో వాళ్ళంటే దేవునికి అసహ్యం. కాబట్టి మీరు ఏ విధంగా ఉన్నారు? దేవుడు అసహించుకునే పరిస్థితుల్లో ఉన్నారా? దేవునికి అసహ్యమైన కార్యాలు మీరు చేస్తున్నారా? మీరు ఆలోచించండి. ఆయన నీతిమంతుల్ని దుష్టుల్ని ఆయన పరిశీలిస్తాడు. ఆయన పరిశీలిస్తాడండి. వివేకం కలిగిన వారు కలరేమో అని ఆయన వంగి చూస్తాడంటండి. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు భూమిని ఆయన పరిశీలిస్తాడు. ఈ భూమి మీద వివేకం కలిగి, విధేయత కలిగి, పరిశుద్ధత కలిగి నడుచుకునే వాళ్ళు ఉన్నారా? దేవుని మార్గాల్లో నడుచుకుంటున్న బిడ్డలు ఉన్నారా అని ఆయన చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ లోకము మనుషుల దృష్టికి మనం మంచిగా ఉన్నా లేకపోయినా దేవుని దృష్టికి మనం నీతిమంతులుగా కనిపించాలి. దేవుడు చూస్తున్నాడన్న భయముతో జీవించాలి. దేవుని భయము, భక్తి ఉండాలి. ఉన్నప్పుడు మనం ఇటువంటి చెడు పనులు చేయలేము అన్నమాట. కాబట్టి నీతిగా, యథార్థంగా మనం ఉన్నప్పుడు దేవుని దృష్టి మన మీద ఉంటుంది. ఆయన పరిశీలన చేస్తాడు. ఆయన దృష్టిలో మనం ఉన్నప్పుడు మరి ఆయన కృపా కాపుదల మనకు సదాకాలము ఉండి ఆయన మెండైన దీవెనలతో మనల్ని నింపి నడిపిస్తాడు. మరి మీరు ఏ లిస్టులో ఉన్నారు? మీరు అసహ్యమైన పనులు చేయకుండా, దేవునికి ఇష్టం లేని పనులు చేయకుండా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మార్పు చెంది ఆయన మార్గంలో నడుచుకోండి. మీలో ఏ లోపాలున్నా, మీలో ఎటువంటి మరి దేవునికి ఇష్టం లేని కార్యాలు మీలో ఉన్న వాటిని విడిచిపెట్టండి. దుష్టత్వాన్ని, దుర్మార్గతనాన్ని, అబద్ధపు ఆలోచనల్ని, అబద్ధపు ప్రవర్తనని, చెడు ఆలోచనల్ని, చెడు పనుల్ని, ఇటువంటివన్నీ కూడా విడిచిపెట్టి దేవుని మార్గంలో, ఆయన సత్య మార్గంలో నడుచుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. పరిశుద్ధత కలిగి జీవించండి. దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ ఉదయకాలం మరి ఇవన్నీ ఈ బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించును గాక. ఈ రోజంతా ఆయన కృపా కాపుదల్లో దేవుడు ప్రతి ఒక్క బిడ్డని నడిపించును గాక. ఈ వాగ్దానం అందరి హృదయాల్లో పడి ఫలింపజేసి మరి దేవుని ఆత్మతో ప్రతి ఒక్క బిడ్డ నింపబడును గాక. ఆమేన్. గాడ్.